వైద్య విద్య ప్రవేశాలకు మార్గదర్శకాలు. అనంతపురం డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో MBBS, BDS కోర్సుల్లో ప్రవేశాల కోసం కన్వీనర్ కోటాలో దరఖాస్తు చేసుకున్న విద్యార్థులకు one time web options notification విడుదలైంది. వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే ముందు విద్యార్థులు అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉన్న Instructions on Procedure of Counselling పత్రంలోని ప్రతి నిబంధనను జాగ్రత్తగా చదివి అర్థం చేసుకోవాలని సూచించారు. ఈ మార్గదర్శకాల ప్రకారం MBBS మరియు BDS రెండింటికి కౌన్సెలింగ్ విధానం ఒకేలా ఉన్నప్పటికీ BDS కౌన్సెలింగ్, MBBS కౌన్సెలింగ్ రెండు లేదా మూడు రౌండ్లు పూర్తయిన తర్వాత ప్రారంభమవుతుంది. MBBS కౌన్సెలింగ్లో పాల్గొనే విద్యార్థులు రౌండ్ ఒకటి నుంచి రౌండ్ రెండుకు, రౌండ్ రెండు నుంచి రౌండ్ మూడుకు గరిష్టంగా రెండుసార్లు అప్గ్రేడ్ చేసుకునే అవకాశం ఉందని తెలిపారు. సీట్ల కేటాయింపు, రిజర్వేషన్లు. సీట్ల కేటాయింపులో ప్రాంతీయతకు ప్రాధాన్యత ఇస్తారు. లోకల్ విద్యార్థులకు ఎల్ అని, నాన్ లోకల్ విద్యార్థులకు ఏపీయూఆర్ ఆంధ్రప్రదేశ్ అన్రిజర్వ్డ్ అని కేటాయిస్తారు. ఏపీయూఆర్లో నాన్ లోకల్ విద్యార్థులతో పాటు లోకల్ విద్యార్థులు కూడా పోటీపడవచ్చు. ఏయూ ఆంధ్ర విశ్వవిద్యాలయం లోకల్ విద్యార్థులు తమ ప్రాంతంలోని ఎనభై ఐదు శాతం సీట్లతో పాటు ఏయూ, ఎస్వీయు, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం మరియు సిద్ధార్థ మెడికల్ కాలేజీల్లోని పదిహేను శాతం ఏపీయూఆర్ సీట్లకు అర్హులు. ఇదే విధంగా ఎస్వీయు లోకల్ విద్యార్థులు కూడా తమ ప్రాంతంలోని ఎనభై ఐదు శాతం సీట్లతో పాటు పదిహేను శాతం ఏపీయూఆర్ సీట్లకు అర్హులు. నాన్ లోకల్ విద్యార్థులు కేవలం పదిహేను శాతం ఏపీయూఆర్ సీట్లకు మాత్రమే అర్హులు. స్పెషల్ కేటగిరీ ఇతర సూచనలు. స్పెషల్ కేటగిరీ ఉదా పీహెచ్డీ విద్యార్థులకు ప్రత్యేకంగా వెబ్ ఆప్షన్స్ ఉండవని, వారు మిగిలిన విద్యార్థులతో పాటుగానే ఆప్షన్స్ పెట్టుకోవాలని స్పష్టం చేశారు. సీట్ల కేటాయింపులో మొదట స్పెషల్ కేటగిరీ సీట్లు నింపిన తర్వాత మెరిట్ ఆధారంగా ఆ విద్యార్థులను వారి సొంత రిజర్వేషన్ కేటగిరీకి మారుస్తారు. ఈ ప్రక్రియ ఆటోమేటిక్గా సాఫ్ట్వేర్ ద్వారా జరుగుతుంది. ఒకవేళ స్పెషల్ కేటగిరీలో తగినంత మంది అభ్యర్థులు లేకపోతే ఆ సీట్లను వారి సంబంధిత కేటగిరీలకు ఉదా బీసీబీ బదిలీ చేస్తారు. అలాగే ఓపెన్ కేటగిరీ సీట్లు పూర్తిగా మెరిట్ ఆధారంగానే భర్తీ చేస్తారు. ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ మరియు దివ్యాంగులు సహా అందరూ ఈ సీట్లకు అర్హులు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కేవలం జనరల్ కేటగిరీకి చెందిన ఆర్థికంగా బలహీన వర్గాల విద్యార్థులకు మాత్రమే వర్తిస్తుంది. ముస్లిం మైనారిటీ కళాశాలల్లో మొదట మైనారిటీ విద్యార్థులకు ప్రాధాన్యత ఇస్తారు. ఒకవేళ సీట్లు మిగిలితే చివరి దశ కౌన్సెలింగ్లో నాన్ మైనారిటీ విద్యార్థులకు కేటాయిస్తారు. విద్యార్థులు తమ వెబ్ ఆప్షన్స్ను ఆగస్టు ఇరవై రెండో తేదీ సాయంత్రం ఐదు గంటలలోపు ఎన్నిసార్లైనా మార్చుకోవచ్చు.
అయితే ప్రతి మార్పు తర్వాత ఓటీపీ ఎంటర్ చేసి తప్పనిసరిగా సబ్మిట్ చేయాలి. ఇప్పుడు ఇచ్చే Web Options మొదటి రౌండ్కు మాత్రమే కాకుండా తదుపరి అన్ని రౌండ్లకు వర్తిస్తాయి. మొత్తం ముప్పై నాలుగు MBBS కళాశాలలు, బాలురకు ముప్పై ఐదు, బాలికలకు, ఇందులో పద్మావతి మెడికల్ కాలేజ్ చేర్చబడింది, మరియు పదిహేడు BDS కళాశాలలు మైనారిటీ కాలేజీలతో సహా అందుబాటులో ఉన్నాయి.